హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనము టమాటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, పాలకూర ఉంది, తోటకూర ఉంది, హార్వెస్ట్ చేసుకుందాము ఈరోజు. ఇంకా ఈడ వంకాయ ఇంకా దొడ్డ లేతగా ఉంది. ఎన్ని అనుకుంటారు. ఇంకా ఈడ ఇంకా ఇంకో పూత పిందెలు, ఇంకో ఇది కూడా మళ్ళీసారికి అయితే అవుతుంది. ఇంకో ఈడంగా పిందెలు, దీనికి బాగానే 5-6 పిందెలు పడ్డాయి. ఇంకో ఇక్కడ ఇంకో పిందె, ఇంకో ఇక్కడ ఇంకో పిందె, మంచిగానే పడ్డాయి, బాగానే పడ్డాయి, 5-6 పడ్డాయి. ఇంకో ఈడ వంకాయ తెంపుకుందాం. ఇంకో ఈడ పూత పిందె, ఇంకో ఈడ కొంచెం అయ్యింది బుడ్డ. ఇంకో ఈడ ఒకటి పెద్దది ఉంది, ఒకటి తెంపుకుందాం. ఇంకో ఇక్కడ కూడా ఒకటి అన్ని పిందె. లేత చెట్ల ఇప్పుడు మంచిగానే పడ్డాయి, పూత పిందెలు కాయలు అవుతున్నాయి. ఇంకో ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ అన్నీ వంకాయ చెట్లు వేసిన, లేత అన్నీ లేత అయ్యాను. ఇప్పుడు ఒక 5-6 తేపల నుంచి ఒక అరకిలో అరకిలో వెళ్తున్నాయి కొంచెం ఈ ముదురు చెట్లకు. ఇవన్నీ లేత అయ్యాను. ఇగో పూత, ఇంకో పిందెలు కూడా పడుతున్నాయి. ఇంకో పిందె, ఇంకో ఈ పిందెలు ఇప్పుడే లేత చెట్లు. ఇంకో దీనికి పంగలు పోస్తుంది. ఇగో ఈ పూత పోయి పిందె అవుతుంది. ఇంకో దీనికి కూడా చూడు. ఇంకో ఇవన్నీ వంకాయ చెట్లు, ఇవన్నీ వంకాయ చెట్లేను. ఇక మళ్ళీ పోతే ఇంకా అక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ అయితే ఒక ఈడొక 20 చెట్లు వేసిన వంకాయ చెట్లు, 20 బకెట్లు ఉన్నాయి. కాలీఫ్లవర్ చెట్టు ఒక గింజ పెడితే ఒక గింజ మొలిచింది. ఇది ఇంకా కొన్ని రోజులు పడుతుంది పూత పూసే వరకల్లా. ఇప్పుడే లేత చెట్టు. ఇడనేమో మందార చెట్టు. ఇంకో ఈడ వంకాయ ఉంది, తెంపుదాము. ఇంకో పూత పిందెలు, ఇంకో ఈడ కాయ అయ్యింది. ఇంకో ఇక్కడ కూడా ఈడ పిందె, ఈడ పిందె, ఈడ కూడా మొగ్గేస్తుంది. లేత చెట్లు అన్నీ లేత చెట్లే.
ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయ చెట్లు. ఇక్కడ ఐదారు బకెట్లలో ఉన్నాయి. ఇంగో టమాటా చెట్లు వేస్తే ఇది కూడా ఒక వంకాయ చెట్టు వేసిన, రెండు వేసిన, రెండు మంచిగానే ఉన్నాయి. ఇది పోయేవరకు టమాటా చెట్టు పోయేవరకల్లా ఇది పెద్ద అవుతుంది. ఇంగో ఈడ వంకాయ చెట్లు, ఈడొకటి, ఈడ వంకాయ చెట్టు. ఇంగో ఇక్కడ ఈడనేమో ఆలుగడ్డ మొలకెళ్తే తెచ్చిండు వేసిన. ఇంగో ఎట్లా అయింది, ఇగో మంచిగా ఐదారు కొమ్మలు వచ్చినాయి. ఈడ వంకాయని తెంపుకుందాం ఇప్పుడు. ఈడ వంకాయ, ఇంగో ఇక్కడ వంకాయ, ఇంగో ఈడ జర ఇవి ఈ మూడు చెట్లు ముదురు చెట్లు. పూతలు బాగానే ఉన్నాయి. పూత పిందె ఇప్పుడు తాగుతుంది. పంగలు కూడా పోస్తుంది, మంచిగానే అవుతున్నాయి. శామగడ్డలు మొలకలు వెళ్తే ఇగో నాలుగు పెట్టినా, నాలుగు గడ్డలు పెడితే నాలుగు చెట్లే వచ్చినాయి. ఇంట్లో వంకాయ చెట్టు చూడు ఎంత భారీగా అయింది. రెండు వంకాయ చెట్లు ఇంట్లోనే పెట్టినా. ఇగో ఇక్కడ టమాటాలు ఉన్నాయి, తెంపుదాం. ఇంట్లో చామగడ్డ ఒకటి పెట్టిన, ఆడోటి ఆడోటి పెడితే మొలిచి మంచి. ఇంగో ఇప్పుడు టమాటాలు ఉన్నాయి, తెంపుదాం. ఇప్పుడు తెంపుదాం ఈ టమాటాలు. కిందికి పెట్టు. ఇంకా కూడా కాయలు కాయలు బాగానే ఉన్నాయి. ఇంగో ఇంగో ఈడ ఒకటి ఉంది. ఇంగో ఇక్కడ ఉన్నాయి. ఇంగో ఈడ కూడా ఉన్నాయి కొన్ని. ఇంగో ఇక్కడ ఇది చెర్రీ టమాటా. ఇంకా చిన్న చిన్నగా, ఏం పెద్దవి. ఇంగో ఈడ కొంచెం ఉన్నాయి. ఇంగో ఉడత తిన్నదా పురుగు తిన్నదా, ఇంగో ఇట్లా అయింది. ఇంకో మళ్ళీ ఈ రెండు మంచిగానే ఉన్నాయి. ఇంగో ఈడ కొంచెం ఉన్నాయి, తెంపుదాం. టమాటాలు కూర మందం వెళ్తున్నాయి కొనబడకుండా. ఇంకో ఈడ కొంచెం టమాటాలు ఉన్నాయి, తెంపుదాం. చూడు ఎంతలా ఉంది. ఇంకో ఇటువంటి పండ్లు ఇత్తనాలు తీసుకోవాలి. మనం కోసేటప్పుడు ఇత్తనాల గుత్తి ఉంటుంది కదా, గుత్తి గుత్తి మంచిగా ఒక గిన్నెలకు ప్లేట్ తీసుకొని అందులకు చిన్న గిన్నె తీసుకొని అందులకు దుస్సాలి. అవి విత్తనాలకు అవుతాయి. ఇక్కడ కూడా కొంచెం ఉన్నాయి, తెంపుదాం.
ఇంకో దూరగా అయింది. ఇక్కడ కూడా కొంచెం ఉన్నాయి టమాటాలు. టమాటాలు చిన్న చిన్నగా ఉన్నాయి ఈ టమాటాలు. ఉడతా వేప చెట్టు మీద ఆడుకోను. ఇక్కడ టమాటా పండ్లు తినా. ఇంకో ఎట్ట తిన్నా చూడు టమాటా పండు. తింటా తినురిగా. ఇక్కడనే వేస్తున్నాయి ఈ టమాటా పండు, తినని. ఉడతలు నోరు లేని జీవరాశి ఆశపడ్డదిగా తినిపోని. ఇంకో ఈయనే పెడుతున్నా చూడు, తింటే ఇక్కడ తోటలో తిరుగుతూనే ఉంటాయి. వీడు ఒకటి ఉంది, చేతులు చేతులే ఊసిపోయింది చూడు ఇది. ఇంకా కూడా దీనికి 3 కాయలు, 5-6 కాయలు ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఇక్కడ ఇగో ఇక్కడ ఈడ ఈడ ఉన్నాయి. ఇటువంటి టమాటా పండ్లు ఇటువంటివి మన తోటలో వెళ్ళి ఇత్తనం చేసుకోవాలి. ఇది దూరగా అయ్యింది, పండే వంతుంది. 2 రోజులు అయితే పండు వంతది. గింజలు తీసుకోవచ్చు. తీసుకొని ఎండబెట్టుకోవాలి ఇంత బూడిద కలిపి. అయిపోయి ఇదివరకు దీంట్లో కొత్తిమీర పోసిన, అది వీకంగానే ఈ చెట్లు వేసిన. వేస్తే ఇగో 2 బండ్లు వెళ్తున్నాయి. తెంపినప్పుడల్లా చెట్టుకు 2 3 4 5 మా తిండి మందం సరిపోతాయి. ఇంకో ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయి. ఎందుకో కాకరకాయలు ఇవి అయితే భారీ గింజలే. నేను భారీ ఏంది కాకర పండు తీసి ఎండబెట్టి గింజలు పెడితే ఇట్లా మొలిచినాయి. మధ్యలో మధ్యలో ఎందుకో పుచ్చులు వస్తున్నాయి. మీరు దీనికి ఏం చేయాలనో, ఏది పోయాలనో, ఇంగువ పోయాలనా, ఇంగువ అయితే పోసిన, ఇంగువ పోయాలనా, ఏమన్నా ఆకుకూరగాయలు పెంట పోయాలనా, మీరు ఒకసారి మాకు మెసేజ్ పెట్టండి.
కామెంట్.
ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి కొన్ని కాకరకాయలు.
ఏం చేయాలో కామెంట్ పెట్టండి.
ఏం చేయాలో మాకు తెలియదు, మీరు ఒకసారి కామెంట్ పెట్టండి. మొన్న కోతి వచ్చింది. కోతి వచ్చి దొండకాయలు ఒక 8 దొండకాయలు ఉండే. ఓ గీడొక్కటి పింద ఉంచింది. అంగో గాడొక 3 ఉన్నాయి. ఇంకో ఈడ ఉండే, ఈ ఇక్కడ ఇక్కడ పంగకు కూడా ఉన్నాయి. ఉంటే కోతి వచ్చి మంచిగా తిన్నది. ఇంకో ఇగో చూడు తొడిమ, ఇంకో ఈ తొడిమ దొండకాయలు. ఇంకో ఇక్కడ కూడా ఇంకో దొండకాయలు కనబడుతుందా? ఇంకో ఇప్పుడు ఈడ 2 3 ఉన్నాయి తెంపుకుందని. ఇంకో కాకర చెట్లు అలా తీగలు ఉంది ఇక్కడ ఒకటి. గప్పుడే పెట్టినా ఒక 3 నెలలు అవుతుంది. అప్పటికి కూడా ఇక ఈ గాయాలు ఒక కొన్ని వెళ్ళాయి దొండకాయలు. మొన్న కోతి తినకుంటే అవి మంచిగా గొప్పగా బాగా అయ్యిండే. కోతి తిన్నది. కాకరకాయనేమో తెంపేసింది. ఇంకో ఇంకో ఈ కాకరకాయని ఇవాడికి 3 రోజులు ఇగో దీన్ని ఏమో ఇరిచేసింది.
కోతి ఉంది ఒకటి. మరి ఆ కోతి ఏం చేస్తుందో ఏమో మా తోటను, కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాపాడుతూనే ఉన్నాం వాటికి 4 రోజుల నుంచి. ఇంకో ఇంట్లో కూడా దొండేరు పెట్టినా. ఇంగో ఈ కాకర చెట్లు ఇవేమో దొండేర్లు 10 రోజులు పెట్టి ఇంకో మొలకలు వెళ్ళినాయి చూడు. ఇంకో మొలకలు, ఇంకో ఇది మొలక, ఇది ఎగిరే, ఇది ఎగిరే, ఇది ఎగిరే, 3 ఎగురులు వచ్చినాయి. ఇంకో ఇంట్లో కూడా ఒక కాకర చెట్టు పెట్టినా. ఇంట్లో టమాటా వేసినా కాకర చెట్టు అది పైకి పోయినా ఇది ఉంటుంది, కిందికి ఉంటుంది, కాస్తుంది అని ఇది పెట్టిన. ఇది మాందార చెట్టు. మేము నెట్లో చూసి కలమంద పెట్టి ఒక ముక్క తెచ్చి జానడు ముక్క కలమంద పెట్టి నాటు పెట్టినాం. ఇది సాధినందుకు నాకు ఒక ఫలితం దక్కింది. మంచిగా ఎన్ని కొమ్మలు వస్తున్నాయి చూడు దీనికి, అన్ని కొమ్మలే, 5-6 కొమ్మలు. ఈ నుంచి ఇప్పటికి 4 ఈ రోటి, ఇంకో ఇవన్నీ కొమ్మలే. ఇక నేను కూడా ఇట్నే కొమ్మలు తెచ్చి కొమ్మలు కట్ చేసుకొని ఇట్నే పెట్టాలని ఆలోచించుకున్నా. ఇది పెట్టినా ఇది ఓకే అయ్యింది. ఇక మళ్ళా నాటు పెట్టుకోవాలి. ఇంకో కాకరకాయలు, ఈ కాకరకాయలు పింద పడ్డప్పుడేమో మంచిగా పడుతున్నాయి. పెద్ద అవుతా ఉంటే ఓ గిట్ల మధ్యలో గీ రంధ్రాలు పడి పుండోలికి వచ్చి ఇంకో ఇట్లా కాయ పెరుగుతలేదు. కాయ పెరగకో గిట్లా ఉంటే ఇది తెంపేద్దాం. ఇగో అన్నీ గిట్నే అవుతున్నాయి. ఎందుకో మీరు ఒకసారి మాకు కామెంట్ పెట్టండి, మేము కూడా దాన్ని ఏందో తెలుసుకోవాలి. మేము ఈ పుండ్లు ఎందుకు వచ్చినాయో దీన్ని తేలగొడదాం. ఇంకో ఈ పుచ్చులు పోయినాయి అన్నీ తెంపేద్దాం. ఇంకో ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ మొదలు కాడు ఉంది చూడు. ఇంకో ఇది చూడు, ఇది ఇంత మంచిగా పడ్డది, కొంచెం ఈడ నట్టగా అయింది. ఇంకో ఇక్కడ కూడా ఇగో మంచిగా అయినట్టు అయ్యి మధ్యలో మధ్యలోనే ఇగో ఇలాగా మన గీర్కపోయినట్టు అవుతుంది. ఇంకో దీనికైతే అసలు మొత్తం పెద్ద కాటు పడ్డది. లేతగుంది. ఒక 25 రోజులు తోటకూర. ఇంకో ఎట్లుంది, ఇత్తనానికి అక్కడ వదిలిపెట్టినా అని ఇంకా ఇవి కూడా పూత పూస్తే ఏమొద్దని తీసేస్తున్నా. ఇంకో ఇదంతా తెంపుకుందాం తోటకూర. ఇంకో తేట ఉంది చూడండి. ఇంకా ఒక్క బకెట్లో ఎంత వెళ్ళింది. ఇంట్లో టమాటా చెట్లు ఇంతవరకు ఏమో మెంతులు అలికిన. ఈ చెట్లు చూసి దీన్ని వదిలిపెట్టి ఇంట్లో ఈ వంకాయ చెట్టు వేసిన. ఇక్కడ ఈ పెద్ద అవుతుంది, ఈ వంకాయ చెట్టు మంచిగా అవుతుంది. అయినాక ఇవి కూడా తీసేయాలి, వంకాయ చెట్టు చేద్దాం. ఇంకో ఇక్కడ టమాటా చెట్లు, ఇంకో ఇక్కడ టమాటా చెట్లు, ఇంకో ఇక్కడ కూడా తెంపుకుందాం.
ఇంకో ఇదేమో తెంపిన చెట్లకే ఇట్లా ఎగురు పెట్టింది. ఇదేమో ఫస్ట్ చెట్టు. గోంగూర గింజలు అలికిన పలస పలసగానే అలికిన కాడికి మంచిగానే ఉంది. ఇగో ఇంట్లో తోటకూర గింజలు పడితే చెట్టు పడితే నేనే ఆడ కొన్ని ఆడ కొన్ని గింజలు పెట్టినందుకు నేనేం పడ్డాయని అంటున్నా. కానీ ఇట్లా కట్ చేస్తామంటే ఇంకో ఇటు ఎగురు వస్తుంది.
దాన్ని మట్టి ఎక్కువ.
ఓ ఏమన్నా కానీ అని రెండు బెండ గింజలు ఇక్కడ పెట్టినా, ఇగో ఈడో బెండ గింజ పెట్టినా. ఇవి ఈ బెండ చెట్లు ఏమో నల్లగా మంచిగానే అయినాయి. ఇగో ఈ ఎర్ర గోంగూర ఏమో గిట్లా తెల్లగా వచ్చింది. చెట్లు మంచిగానే మంచినాయి కానీ ఇట్లా తెల్లగా వచ్చింది. ఏం చేయాలో మాకే తెలుస్తలేదు. ఇది పెంట పోసిన మళ్ళా ఇంగో ఇదంతా పెంటనే. ఇంగో ఇది మేకల పెంట, మేము ఊర్లో తెచ్చినాం, మక్కిన పెంటే పోసిన. ఇక్కడ వచ్చింది, ఇంగో ఇక్కడ వచ్చింది. ఇంగో ఇట్లా లేత కూర, తోటకూర. ఇది కూడా బెండకాయ కూడా ఇంట్లోనే వేద్దాం. ఇంగో ఇక్కడ కూడా తోటకూర ఉంది. ఇంగో పోయినసారి కట్ చేస్తే ఈ 8 రోజులకే ఇంత వచ్చింది చూడు. ఇంగో అల్ల మిరప చెట్టు ఉంది కాబట్టి ఇంకా బాగా పెరగలే. ఇంకో ఇంట్లో దీన్ని మొత్తం ఎర్రకాడ తీసేద్దాం. ఎందుకంటే ఈ మిరప చెట్టు పెద్ద కావాలి, ఉల్లినారు పెద్ద కావాలి. ఇంకో ఈడ ఇప్పటికీ చాలా మాటలు 5-6 మాటలు అయింది. ఇంకో ఇట్లా కట్ చేస్తూ ఉంటే ఇంకో ఇట్లా పెరుగుతూనే ఉంది. దీనికేంది రోజు రోజు నీళ్ళు పోస్తూనే ఉన్నా, అందుకని ఇట్లా పెరుగుతుంది. తెంపంగానే సాయంత్రం అన్నా రేపు పొద్దుగాల అన్న ఇంత పెంట పెడుతున్నా, పెంట పెట్టి జబో బలం పెట్టి ఇగో ఇట్లా మళ్ళీ నీళ్ళు పోస్తున్నా రోజు. ఇంకో ఎంత కూర వెళ్ళింది చూడు మీరే. ఇక్కడ కూడా కొద్దిగా ఉంది. ఓ తోటకూర సాపుగా మంచిగా ఉంది, ఆడకొంత ఆడకొంత. ఇగో ఈ మొదళ్ళకి ఎగురు పెట్టిన కూర ఇది. ఇవి చెట్లలో మొలిస్తే ఆడ సానం ఉన్నాయని తెచ్చి 4 చెట్లు నాటు పెట్టిన. ఇది క్యారెట్ ఎన్ని రోజులకి అవుతుందో చూడాలి.
ఈ మొదలు చూడ ఎంతలా ఉంది. ఇట్లా ఈ మొదలు ఉంచి ఇట్లా పంగలు మనం ఇట్లా కట్ చేసుకున్నాం అనుకో, కట్ చేస్తే చెట్టు కింద వచ్చినా కానీ మనకు ఒక పూటకు సరిపోని వెళ్తుంది. ఇక చూడు ఎంతలా అయింది మొదలు. ఇంట్లో కూడా ఉన్నాయి, తెంపుకుందాం. ఇంకో ఇట్లా ఇంట్లో కూడా పోయినసారి కట్ చేసిన ఇగురు పెట్టింది. ఇంకో ఇట్లా ఈ లేత లేత 6 రోజులదే ఇది. తేటగా మంచిగా ఉంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మంచిగా వేంపాల కానీ వండడం మంచిగా ఉండాలి, టేస్ట్ మంచిగా ఉంటుంది.
అవునా?
ఇది చిక్కుడు చెట్టు, చిక్కుడు గుంజలు కూడా పెట్టిన. ఈ చిక్కుడు చెట్టు పెద్ద అవుతుంటే ఈ తోటకూర పీకి ఇంకో దాంట్లో దీన్ని తీసి ఇంకో దాంట్లో నాటు పెట్టాలి. ఇదేమో ఆలుగడ్డ, ఆలుగడ్డ పెడితే మొలకలు వెళ్ళిన ఆలుగడ్డలు పెడితే ఓ గిట్ల అవుతాయి. ఏం నష్టం ఏం కాదు మనం చేసిన దానికి. మంచిగా చదువుకోవాలి, చదువుకుంటే మంచిగా పెరుగుతాయి. ఈరోజు మనము మన తోటల కూరగాయలన్నీ హార్వెస్ట్ చేసుకున్నాము. తోటకూర, పాలకూర, కొత్తిమీర, మెంతం కూర, ఇంకా మెంతం కూర సానెళ్ళు. నిన్న మా కొడుకు దోస్తు వచ్చి పాలకూర మెంతం కూర పంపించిన మా పిల్లగాడు ఇక్కడికి వస్తే. వంకాయలు 4 రకాల వంకాయలు, టమాటాలు, కొన్ని కాకరకాయలు, ఎడివి చిక్కుడుకాయ, అవి కొన్ని చామంచలు. ఇంకో ఈరోజు ఇవి మన తోటలో వెళ్ళినాయి.